నమస్కారం ప్రజలారా, my YouTube channel, నా పేరు రాజు. కర్నూలు బస్సు వివాదంలో కీలక మలుపండి. నిర్లక్ష్యం విధంగా 19 మంది చనిపోవడానికి కారణమయ్యారు. ఎట్లా చనిపోయారు ఏమి అంటే చూసుకుంటే మద్యం, బెల్ట్ షాపుల మద్యమే కారణమని తెలుస్తుంది. ఎందుకనంటే బెల్ట్ షాపుల్లో మద్యం తాగి నిర్లక్ష్యంగా బైక్ యాక్సిడెంట్లో శివశంకర్ అక్కడే చనిపోవడం, అతని వెనకాలన్న ఎర్రస్వామి ఈ విషయాలన్నీ బయట చెప్పారండి. రాత్రిలో 2:20 సమయంలో పెట్రోల్ బంకు వద్ద బైక్పై శివశంకర్, ఆ వెనుక ఎర్రస్వామి, వీళ్ళు బస్సు రాకముందే డివైడ్ని ఢీకొన్నది బైకర్. అక్కడికక్కడే శివశంకర్ మృతి చెందాడు. స్నేహితుడికి గాయాలు. రోడ్డు మధ్యలో పడిపోయిన బైక్ వదిలేసి వెళ్ళిపోయారు. తర్వాత అదే మార్గంలో వెళ్ళిన 3 బస్సులు, 2:55 వచ్చిన కావేరీ బస్సు ఆ బైకును తోసుకుంటూ ముందుకు, రోడ్డు బైక్ మధ్య రాపిడికు నిప్పు రవ్వలు, బైక్ ట్యాంక్ మూత ఊడి పెట్రోల్ బయటికి, వెంటనే బస్సు అంతా వ్యాపించిన మంటలు, బైక్ను గుర్తించకుండా బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం, అధికారికంగా పోలీసులు నిర్ధారించారండి. ఏమిటంటే ఈ పరిస్థితి చూసుకుంటే ఏమి ఇది ఇంత జరగడానికి కారణం ఏమి అనేది చూసుకుంటే ముఖ్యంగా మద్యమే కొంప ముంచిందండి. బెల్ట్ షాపులు అనేదే కొంప ముంచింది. ఈ బస్సు రాకముందే వాళ్ళిద్దరూ యాక్సిడెంట్ కావడం, మద్యం తాగారు. మద్యం తాగిన మత్తులో శివశంకర్ బైక్ నడుపుతూ వెనకాల ఫ్రెండ్ ఎర్రస్వామి ఇద్దరు ఉన్నారండి. ఇది లక్ష్మీపురంలోని బెల్ట్ షాపులోని శివశంకర్ ఎర్రస్వామి మద్యం కొనుగోలు చేసిన బెల్ట్ షాపులో మద్యం కొనుగోలు చేసి ఈ బైక్ మీద పోతూ యాక్సిడెంట్ కావడం, బైక్ని అక్కడే వదిలేసి శివశంకర్ అక్కడక్కడే చనిపోవడం, ఆ బైక్ని రోడ్డు మధ్యలో వేసేసి వదిలేసి వెళ్ళిపోవడం, వెనకాలన్న ఎర్రస్వామికి చిన్న దెబ్బలు తగిలితే అతను వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత వీళ్ళకు కారణం ఏమిటంటే బెల్ట్ షాపులే. రెయ్యం బొగులు బెల్ట్ షాపుల మద్యం, ఎక్కడ చూసినా రోడ్ల పక్కన మద్యం, బెల్ట్ షాపులు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ బెల్ట్ షాపులు ఎక్కువైపోయినాయి. చూడండి, ఈ బెల్ట్ షాపుల మధ్యమే 19 మంది ప్రాణాలకు తీశారు. వాళ్ళ డ్రైవరు బైక్ డ్రైవర్ శివశంకర్ అతను కూడా చనిపోయి 20 మంది ఈ బెల్ట్ షాపుల మధ్యనే దీనికి కారణమైంది. ఎక్కడ చూసినా ఈ బెల్ట్ షాపు మద్యమే, కొంపలు ముంచింది బెల్ట్ షాపు మద్యమే. లక్ష్మీపురం బెల్ట్ షాపులో ఘాటుగా మద్యం సేవించి బైక్పై వెళ్ళిన శివశంకర్, ఎర్రస్వామి. చూడండి, ఈ బెల్ట్ షాపులో రాత్రి 2 గంటలకు కూడా మందు తాగి బైక్ మీద పోయి బైక్ను గుద్దేయడం, డివైడర్ గుద్దుకున్నారు. శివశంకర్ అక్కడే చనిపోయారు. ఎర్రస్వామి చిన్న దెబ్బలతో బయటపడ్డాడు. దీని బలంగా చూడండి, బైకరు ఈ 19 మంది సజీవ దహనమైనారు. అంత చేటు చేసింది మద్యమే అని దేశం మొత్తం కూడా నివ్వెరపోయిన పోయినా. ఈ బెల్ట్ షాపుల మద్యము ఎట్లయిపోయిందంటే వీధి వీధిన బెల్ట్ షాపులు, కూల్ డ్రింక్ షాపుల్లో కూడా బెల్ట్ షాపులు అమ్మి రాత్రి 2 గంటలకు కూడా మద్యం షాపు, బెల్ట్ షాపులు అమ్ముతున్నారంటే కూటమి ప్రభుత్వంలో ఎలా ఉందో మీరు ఆలోచించండి. మద్యం కుటుంబాలను సిదిమేస్తుందని చెప్పేందుకు ఇది ప్రత్యక్ష నిదర్శనం అంటున్నారు నెటిజన్లు. ఎందుకంటే సోషల్ మీడియాలో ఇది ఎక్కువైపోయింది. ఎక్కడ చూసినా మద్యం, ఊరు వాడ గుడి బడి హైవే ఏది కాదన్నట్లు వెలిసిన మద్యము, బెల్ట్ షాపులు. రాష్ట్ర వ్యాప్తంగా ఏలాపాలా లేకుండా ఎక్కడ పడితే అక్కడ మద్యం లభ్యం. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఎక్కడ చూసినా ఏలాపాలా లేకుండా మద్యం షాపులు, రోడ్డు పక్కన మద్యం షాపులే, ఏడ చూసినా మద్యం షాపులే. వైసీపీ ప్రభుత్వంలో ఈ బెల్ట్ షాపుల కంటే కూడా మించి ఈ కూటమి ప్రభుత్వంలో బెల్ట్ షాపులు ఉన్నాయి. ఇదన్నీ ఎట్ట మనకు తెలిసినాయంటే ఎర్రస్వామిని అదుపులోకి తీసుకొని విచారించడంలో మద్యము గుట్టురట్టు అయింది. అతనే అన్నీ చెప్పాడు, ఏడ మద్యం తాగినాము, ఎక్కడ లక్ష్మీపురంలో బెల్ట్ షాప్లో వీళ్ళిద్దరూ మద్యం తాగి రోడ్డు మీదకి వచ్చి డివైర్ని కొట్టి అతను శివశంకర్ అక్కడే చనిపోతే అతను చిన్న గాయాలతో బయటపడ్డాడు. ఆ బైక్ని అక్కడే వదిలేసి 3 బస్సులు పోయినాయి. కానీ ఇతను 4వ బస్సు, ఇతను వచ్చి ఆ బైక్ని ఈడ్చుకుంటూ నిర్లక్ష్యం, డ్రైవర్ యొక్క నిర్లక్ష్యంతోనే ఇదంతా జరిగింది. ఎందుకంటే ఇది సంచలన నిజం. మద్యం మత్తు అంటే నైట్లో కూడా 2 గంటలకు మద్యం తాగి పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోసుకొని చేయడం అంటే ఏంది చెప్పండి. ఇది దేశంలోని అతిపెద్ద నేషనల్ హైవే NH 44 ఎంబడి మద్యం దుకాణాలు, బెల్ట్ షాపులు. ఇట్లుంటే ఇంకా మరి ఏం చేయాలా, ఈ పరిస్థితి ఏమి మీరే చెప్పండి. మద్యం బెల్ట్ షాపులో ఇద్దరు మద్యం కొని ఫుల్లుగా తాగి బైక్పై హైవే ఎక్కారు. ఫలితంగా పెను ప్రమాదానికి కారణమై 19 మంది సజీవ దహనానికి కారణమయ్యారండి. ఈ బెల్ట్ షాపుల మద్యమే ఇంత అంత కాదు చూడండి.
అదే దాంట్లో 2 గంటల 55 నిమిషాలకు కావేరీ బస్సు వచ్చింది. ఆ బైక్ను తోసుకుంటూ ముందుకు, రోడ్డు బైక్ మధ్య రాపిడికి నిప్పురవ్వలు. చూడు, బస్సు రాకముందే డివైడ్ని ఢీకొన్న బైకర్, బళ్ళు తాగారు, డివైడ్ని కొట్టాడు. అక్కడక్కడే శివశంకర్ మృతి, స్నేహితుడికి గాయాలు, రోడ్డు మధ్యంలో పడిపోయింది బైకు. ఆ తర్వాత అదే మార్గంలో వెళ్ళిన 3 బస్సులు, 2 గంటల 55 నిమిషాలకు వచ్చింది కావేరీ బస్సు. ఆ బైక్ని ఈడ్చుకుంటూ పోయి ఆ రాపిడికి పెట్రోల్ బయట రావడం, కాలిపోవడం జరిగింది. ఈ బెల్ట్ షాపులు అనేది చూడండి, ఈ బెల్ట్ షాపుల నిర్లక్ష్యము, ఈ మద్యం నిర్లక్ష్యం 19 మంది బలి తీసుకున్నారు. బైక్ డ్రైవర్తో 20 మంది. ఎవరు పెట్టినట్టు, ఎక్కడ చూసినా మద్యం షాపులు. ఆంధ్రప్రదేశ్లో ఈ బెల్ట్ షాపులు ఎక్కువైపోయినాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బెల్ట్ షాపులకు ఒక పద్ధతి అంటూ లేకుండా పోయింది. ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు. ఈ బెల్ట్ షాపుల యొక్క నిర్లక్ష్యం 19 మంది ప్రాణాలు సజీవ దహనానికి అయినాయి. ఇప్పటికైనా ప్రభుత్వం వీటి మీద శ్రద్ధ పెట్టి ఈ ప్రైవేటు బస్సుల్లో కూడా చాలామందికి పర్మనెంట్ లేదు. చాలామందికి బస్సులు ఎక్కడో తెచ్చి ఇక్కడ నడుపుతున్నారు. వీటి మీద కూడా జాగ్రత్తగా చూసుకోవాలా, లేకపోతే చాలా ప్రాబ్లానికి వస్తున్నాయి. ఎందుకంటే చూడండి, ఏడ చూసినా అదే రాపిడితో ఈ ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు అందరూ కూడా 19 మంది ఉసురు తీసింది బైకర్ మద్యం మత్తే. చూడండి, బస్సు ఢీకొట్టక ముందే డివైడ్ని ఢీకొని శివశంకర్ మృతి. మద్యం ఆ 2 గంటల టైంలో కూడా బెల్ట్ షాపులు ఉన్నాయంటే ఆలోచించండి. దీని మీద ఇప్పుడు ఆర్టీఓ అధికారులు గట్టిగా యాక్షన్ తీసుకుంటున్నారు. చాలా బస్సులు నిలిపేస్తున్నారు. అయినా యాక్సిడెంట్ అయితే తప్ప గవర్నమెంట్ చలనం ఉండదు. ఏదన్నా జరిగితే దాని మీద హడావుడి చేస్తారు, నెల 2 నెలలు తర్వాత వదిలేస్తారు. ఇట్లా వాటి మీద అధికారులు దృష్టి పెట్టరు. కానీ ఇంకా ఏరే వాటి మీద, పనికిరాని వాటి మీద కూడా అధికారులు ఎక్కువ మంది దృష్టి పెడుతున్నారు. కాబట్టి పెద్ద పెద్ద అధికారులు కూడా మెయిన్గా ప్రజలకు నష్టం జరిగే వాటి మీద దృష్టి పెడితే ఏ రాష్ట్రమైనా కూడా అభివృద్ధి చెందుతుంది. ఇదేనండి మద్యం మత్తు వల్ల 19 మంది ప్రాణాలు సజీవ దహనానికి బెల్ట్ షాపులు కారణమని తెలుస్తుంది. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you.